దేవునికి స్తోత్రం. మరొక పర్యాయము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ దయను బట్టి, నీ కృపను బట్టి ప్రభువా, నీ మాటలను మేము ధ్యానం చేసుకొని ఉండగా మీరే నాతో మాతో మాట్లాడి సహాయం చేయండి. మీరు పుట్టిన సందర్భముగా ఈ నెలంతయు నాయనా క్రిస్మస్ సందేశాలు ప్రభా ఇవ్వడానికి మీరు కృప చూపిస్తున్నారు, మీకు వందనాలు నాయనా. మీ సన్నిధి నాతో ఉంచి మీ మాటలు ప్రభా అనేకులు విని మేలు పొందుకోవటానికి సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులరా, మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఎక్కడి నుంచి వస్తాడు యేసయ్య? ఇశ్రాయేలీలలో యూదావారి కుటుంబములో నుండి. యెరూషలేము ప్రాంతము దేవుడు ఎన్నుకున్న ప్రాంతము. ఆసియా ఖండములో సెంటర్లో ఉంటుంది ఈ పాయింట్. ప్రియులరా, మెయిన్ దేవుడు ఇస్రాయేల్ దేశముని ఎన్నుకున్నాడు తండ్రి. ఎన్నుకోవాలి కదా, తన యొక్క సువార్త ప్రకటించబడాలంటే, తన ప్లాను మనుషుల మధ్య అభివృద్ధి చెందాలంటే ఒక దేశాన్ని ఎన్నుకోవాలి కదా. ఇశ్రాయేలు దేశాన్ని ఎన్నుకున్నాడు. యాకోబును దేవుడు ప్రేమించాడు, ఏశావును ద్వేషించాడు. ఎందుకు యాకోబుని దేవుడు ప్రేమించాలి? యాకోబు గుడార నివాసి, ఏశావు అరణ్య నివాసి. ఎప్పుడు ఏటాడతా, ఎప్పుడు మరి భోజనం ప్రియుడనమాట ఏశావు.
ప్రియులరా, అరణ్యములో అడవుల్లో ఏటాడుతూ ఉంటాడు, చంపుకొని జంతువుల్ని. ఏమండి, అలాగ నా దేవుని భయం లేదు, ఒక అడవి మనిషిలాగా అడవి స్వభావం. కానీ యాకోబు అయితే గుడార నివాసి. గుడార నివాసి అంటే తల్లిదండ్రులను గౌరవిస్తూ, తల్లిదండ్రులను ప్రేమిస్తూ, తల్లిదండ్రులు చెప్పు చేతల్లో మరి చక్కగా ఉంటూ ప్రార్థన చేసుకుంటూ, ఏమండి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండేవాడు. అందుకే యాకోబుని ఎన్నుకున్నాడు దేవుడు. యాకోబులో నుండి 12 మంది గోత్రికులు. ఆ 12 గోత్రికుల్లో ప్రియులరా యూదా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. యూదులలో నుండి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినారు. దేవుడు ఆ జనాంగాన్ని ఎన్నుకున్నాడు. ఆ జనాంగాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఆ యూదుల ద్వారా ధర్మశాస్త్రం వచ్చింది. ఆ యూదుల ద్వారా పాత నిబంధన, ఆ యూదుల ద్వారా క్రొత్త నిబంధన. ఏమండి, గమనించండి ప్రియులరా, దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలు, యాజకత్వం, సేవాతత్వము, మందిరం పరిచర్య, మందిరంలో సేవ చేసే విధానము. కనుక దేవుడు మాట్లాడుచున్నాడు, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను, చిన్న గ్రామము. ఆ బెత్లెహేము చిన్న కుగ్రామము, స్వల్పమైనది, పేరు లేనిది, ఎన్నిక చేయబడనిది. ప్రభునందు ప్రియదేవుని పిల్లలు, మా పట్టణము కాదది, పల్లెటూరు, చిన్న గ్రామము. నువ్వు చిన్నవాడిగా ఉండవచ్చు. దావీదు చిన్నవాడే, బెత్లెహేము వాస్తవ్యుడే. ఏమండి, దావీదు కూడా యెరూషలేము పట్టణములో బెత్లెహేములో నివాసి. యెషయా దావీదు తండ్రి, తన తండ్రి ఓబేదు, అలా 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 రూతు వంశము. చూసారా ప్రియులరా, గమనించండి. బోయాజునందు అలా అలా అలాగా ప్రభునందు ప్రియదేవుని పిల్లరా ఆయన జన్మించినాడు.
గమనించండి ప్రియులరా, అలా అలా పైకి వెళ్తే రాహాబు అనే వేశ్య, సల్మాను. చూడండి ప్రియులరా, చరిత్ర పురుషుడు ఎంత ఘోరపాపినైనా క్షమించటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పటానికి ఆయన ప్రణాళిక. రాహాబు వేశ్య తన మనసు మార్చుకుంది, గుండె పగిలినంతగా ఏడ్చి యోధా వారికి సరెండర్ అయిపోయింది. చూడండి ప్రియులరా, గమనించండి, మనసు మార్చుకుంది. నువ్వు కూడా మనసు మార్చుకుంటే ఎంత ఘోరపాపివైనా యేసయ్య జాబితాలోకి నువ్వు చేరతావు. యేసయ్య జాబితాలోకి నువ్వు కూడా వరుస క్రమంలో నువ్వు కూడా నీ పేరు కూడా వ్రాయబడుద్ది. నువ్వు ఎట్లాంటి వాడువో, ఎలాంటి పనులు చేసావో ఇక అదంతా దేవుడు కొట్టేస్తాడు. అంత ఘోర పాపినైనా క్షమిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు కదా. నువ్వు ఆయన దగ్గరికి రావటం ఆలస్యము. సిలువలో దొంగ ఎంత ఘోరపాపి అయినా సరే దేవుడు ఆయన్ని క్షమించలేదా? ఆ సిలువలో దొంగనే ఇన్ని పనులు చేసావు, ఇప్పుడు ప్రభువుని నమ్ముకుంటావు, ఇప్పుడు నన్ను నమ్ముకుంటావా, నోరు మూసుకో అని అన్నాడా యేసయ్య? నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను. ఆయన వద్దకు రాకోకుండా ఎన్నో వేషాలు నేరాలు ఘోరాలు చేసావు. ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా వేషాలు నేరాలు ఘోరాలు చేస్తే క్షమిస్తాడా దేవుడు? సమయానికి రావు ప్రార్థనకి, పోట్లాట్లు, గొడవలు, అసూయ, నేత్రాశ, శరీరాశ, జీవడము ప్రభు నెరకముందైతే చేసావు. ప్రభు నెరిగిన తర్వాత కూడా నీ జీవితం మార్చుకోకపోతే క్షమిస్తాడా దేవుడు? కనుక దావీదు పుట్టిన స్థలం కూడా బెత్లెహేమే. బెత్లెహేం వాడే. యేసుప్రభు వారు బెత్లెహేం వాడే. చూసారా పట్టణాలు ఎంత ప్రాముఖ్యమైనవో. రొట్టెల గృహం బెత్లెహేం అనగా రొట్టెల గృహము, దేవుని పట్టణం అది. దేవుని దృష్టిలో ఉన్న పట్టణము. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, చుట్టుపక్కల ఉన్న సిరియా, లెబనోను, జోర్డాను, ఇంకా టర్కీ, ఇంకా చుట్టుపక్కల ఈజిప్టు, అనేకమైన ప్రాంతాలు ఉన్నాయి. కానీ దేవుడు ఎన్నుకున్న ప్రాంతము యెరూషలేము, ఇజ్రాయేల్ దేశం. ప్రియులారా, వారి నిమిత్తము యేసు ప్రభువారు రాబోచు ఉన్నాడు. వారిని రక్షిస్తాడు, వారిని కాపాడుతాడు, వారికి తోడుగా ఉంటాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలు, శత్రువులు ఎంతగా ఆ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయాలని ఎలాంటి రంకెలేసినా అలా రంకెలేసిన వాళ్ళు వాళ్ళే లేరు భూమి మీద. నాకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. దేవుని బిడ్డలకు, యూదులకు, క్రీస్తుని ఎరిగిన బిడ్డలకు, ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, బాప్తిసం తీసుకుని నీతిగా యథార్థంగా బ్రతుకున్న వారి మీదకి ఎవరైనా సరే ఎలాంటి ప్రగల్భాలు పలికినా దేవుడు వారి నోరులన్నీ ఏం చేస్తాడు? మూయించేస్తాడు. వారి స్థితి ఎలా ఉంటుందో చివరాఖరికి దిక్కుండదు వారికి. అలాంటి స్థితిలోకి వెళ్ళిపోతారు. సోదరుడా, సోదరి, నీ భార్యను నువ్వు ప్రేమిస్తున్నావా? నీ భర్తనమ్మా నువ్వు ప్రేమిస్తున్నావా? నీ బిడ్డలను నువ్వు ప్రేమిస్తున్నావా? నీ తల్లిదండ్రులను నువ్వు ప్రేమిస్తున్నావా? నీ ఇరుగు పొరుగు వారిని నువ్వు ప్రేమిస్తున్నావా? నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించినట్లయితే దేవుడు నిన్ను లెక్కడుగుతాడయ్యా. యూదయా బెత్లెహేము చిన్న కుగ్రామము, అలాంటి గ్రామాన్ని దేవుడు ఎన్నుకున్నాడంటే ఎంత గొప్ప సంగతి. నువ్వు చిన్నవాడివే. దావీదుని దేవుడు ఏర్పాటు చేసుకునే సమయంలో నేను ఏ పాటి వాడిని, నా గోత్రం ఏ పాటిది, నేను ఏ పాటి వాడిని? ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, దేవుని ప్రణాళికలు ఎంతో గొప్పవి. కనుక నీలో నుండి నీవు స్వల్ప గ్రామమైనను యూదావారి కుటుంబములో, ఆ కుటుంబము దేవుని కుటుంబం అవ్వాలి, దేవుని కుటుంబం అవ్వాలి. నీ కుటుంబముగా నీ సొంత జ్ఞానంతో నీవు కట్టుకోవాలనుకున్నా ప్రయోజనం ఉండదు సహోదరుడా. నీ కుటుంబము అంతా కూడా కొర్నేలు కుటుంబం రక్షించబడినట్లుగా నీ కుటుంబం అంతా దేవునికి లోబడితే నీ కుటుంబంలో నుండి దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. స్వల్ప గ్రామమైనను, చిన్న గ్రామమైనను, పల్లెటూరైనను, చిన్న గ్రామమైనను దేవుడు ఏర్పాటు చేసుకుంటే, దేవుని దృష్టిలో ఉన్నట్లయితే నువ్వు గొప్పవాడివి అవుతావు సహోదరుడా సహోదరి. మాది చిన్న పల్లెటూరు, చిన్న గ్రామం, శోభనాపురం, కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అయింది కదా. చిన్న గ్రామం. మరి ఆ గ్రామంలో మా యొక్క తల్లిదండ్రులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దైవజనులు విజయేశ్వరయ్య గారు నా ఆత్మీయ తండ్రి. ప్రియులరా, అంతకుముందు ఎంతోమంది గొప్ప దైవజనులు ఉన్నారు. వారు దేవుని యొక్క వాక్యాన్ని బాగా బోధించారు. వాక్యాన్ని నేర్చుకున్నా సహోదరుడా సహోదరి. కానీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడే విధానము దైవజనులు విజయేశ్వరయ్య గారు ఆగిరిపల్లిలో ఉంటారు. గమనించండి సహోదరుడా సహోదరి, చిన్న గ్రామమే శోభనపురం. ఆ గ్రామం నుండి ఆ గ్రామంకి తల్లిదండ్రుల మీద దృష్టి పెట్టాడు. నేను పుట్టాను, నా తల్లి పేరు దుర్గమ్మ, ప్రభు నెరకముందు, ఇప్పుడు ప్రభు నెరిగిన తర్వాత సువార్తమ్మ, ఆ తల్లి పాత్ర కూడా ఉంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నాకు ఒక ముందే ఎంతో కన్నీటితో ప్రార్థన చేసేది మా తల్లి. మరి అక్కడి నుంచి తెనాలి పట్టణంలో సువార్త ప్రకటించడానికి ప్రభు సహాయము చేశాడు. చూడండి, చిన్న గ్రామమే, కానీ దేవుని ప్రణాళిక నీ మీద ఉందని నువ్వు గుర్తెరుగు. దేవుని ప్రణాళిక నీకు ఉందని, నీ మీద ఉందని భయంతో దేవుని వాక్య ప్రకారంగా నువ్వు బ్రతికినట్లయితే నువ్వు గొప్పవాడు అవుతావు. సోదరుడా సోదరి, గమనించు. ప్రియులరా, 3 సంవత్సరాలు బైబిల్ కాలేజీ చదువుకున్నా, ఇక్కడ కాకినాడలో పెంటికోస్టల్ బైబిల్ కాలేజీలో. చూడండి, అక్కడ కూడా దేవుని యొక్క వాక్యాన్ని దేవుని బిడ్డలైన వారు ఎంతో చక్కగా నేర్పించినారు. నేర్చుకున్నాం, ఇప్పటికీ నేర్చుకుంటున్నా, ఇప్పటికీ ఎప్పటికీ సరి చేసుకుంటున్నా, ఇప్పటికీ దిద్దుకుంటున్నా.
మనం తగ్గించుకుంటే హెచ్చించబడతాం. ప్రియులరా, స్వల్ప గ్రామం నుండి వచ్చినానండి, చిన్న గ్రామము, పల్లెటూరు, చుట్టిల్లు. దేవుని స్వరం విన్నా, దేవుని దర్శనం చూసా, దేవునికి సమర్పించుకున్నా. గమనించండి ప్రియులరా, చిన్న వయసులో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు మరొక దైవజనులు ఉండేవారు, ఆనంద జయప్రకాష్ గారు. వారు కూడా ఎంతో భయభక్తులు నేర్పినారు. అవును ప్రియులరా, ఆ దినాల్లోనే ఉపవాస ప్రార్థనలు, కన్నీటి ప్రార్థన. చూడండి, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు సహోదరుడా సహోదరి. దేవుని యొక్క ప్రణాళిక నీ మీద ఉంది. యూదావారి కుటుంబం మీద దేవుని యొక్క ప్రణాళిక ఏ విధముగా ఉన్నదో, స్వల్ప గ్రామమైన బెత్లెహేము మీద దేవుని ప్రణాళిక ఎలాగును ఉన్నదో, నీ మీద నా మీద కూడా దేవుని యొక్క ప్రణాళిక అలాగే ఉంటుందండి, గొప్పగా ఉంటుంది. ఇంకా నన్ను నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడని దేవుడు చెప్పినాడు కదా. కనుక ఎప్పటికైనా సమర్పించుకో, ఎప్పటికైనా నీ జీవితాన్ని నీవు యేసయ్యకు అంకితం చేసుకో. దేవుడు నీకు సహాయము చేస్తాడు. యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. యేసు ప్రభువుని గూర్చినటువంటి ప్రవచనం అండి. మీకా ప్రవక్త ఎప్పుడు రాశాడు ఇది? క్రీస్తుకు పూర్వం. ప్రియులరా, క్రీస్తుకు పూర్వం 742 687 మధ్యకాలంలో ఈయన సేవ చేశాడు, క్రీస్తుకు పూర్వం. ఏమండి, అప్పుడు ఈ యొక్క మీకా ప్రవక్త ప్రవచించాడు బెత్లెహేము గురించి. చూసారా, ఆ ప్రవచనం నెరవేర్చాడు దేవుడు. ప్రవచన పురుషుడు యేసయ్య.
ఇంకా చాలా ప్రవచనాలు ఉన్నాయి. మీకా ప్రవక్త ప్రవచించాడు, యేసయ్య జన్మిస్తాడు, బెత్లెహేములో జన్మిస్తాడు. ఆయన మాటలు కాదు, గొప్ప దేవుడు, మానవాళి పాపముల కొరకు ఆయన పుడతాడు, పుట్టి ఆ పాపములన్నింటినీ తొలగిస్తాడు అని మీకా ప్రవక్త ఎప్పుడో ప్రవచించారు. అట్లాగే నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. అవును ప్రియులరా, ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఈ వాక్యం వినుచున్నటువంటి ఓ సహోదరుడా, ఓ సహోదరి, నువ్వు స్వల్ప గ్రామమైనను, పల్లెటూరైనను, నీవు చిన్నవాడువైనను, నీ గోత్రము ఎన్నికలేని గోత్రమైనను, దేవుని ఏర్పాటు నీ మీద ఉందని గుర్తుపెట్టుకో. బెత్లెహేముని ఏ విధంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో, యెరూషలేము ప్రాంతాన్ని, పట్టణాన్ని దేవుడు ఏ విధముగా ఏర్పాటు చేసుకున్నాడో, ఇశ్రాయేలు దేశంలో ఇశ్రాయేలు దేశాన్ని ఏ విధముగా దేవుడు ఎన్నుకున్నాడో, అలాగనే నిన్ను నన్ను మనల్ని కూడా ఆయన ఎన్నుకుంటాడు. నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఇరుకులో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, శోధనలో ఉన్నావా, వ్యాధుల్లో ఉన్నావా, కష్టములో ఉన్నావా, శ్రమలో ఉన్నావా? అయ్యా నేను ఘోరమైన పాపినయ్యా, దయతో నన్ను క్షమించయ్యా, అయ్యా నీ ఆత్మచేత నన్ను నింపయ్యా, నడిపించయ్యా, వాడుకో అయ్యా అని నీవు పశ్చాత్తాపడి మోకరించి నీవు ప్రార్థన చేసినట్లయితే తప్పనిసరిగా దేవుడు నీకు సహాయము చేస్తాడండి. యేసయ్య పుట్టాడు. ఆయన జ్ఞానం ఎందును, వయసు ఎందును, తల్లిదండ్రుల దయందును, దేవుని దయందును ఆయన వర్ధిల్లాడు. ఏమండి, మనుషుని పోలికగా పుట్టాడు. దేవుడే నరుడిగా ఈ లోకానికి వచ్చి, ఏమండి, 12 సంవత్సరాల వయసులో యేసు ప్రభు వారు సమాజ మందిరములో యెషయా గ్రంథాన్ని తెరిచి దాని అర్థం చెబుతూ ఉంటే గడ్డం నెరిసిపోయి పెద్ద పెద్ద ముసలోళ్ళు, వృద్ధులు ఆశ్చర్యపడ్డారు. అయ్యో, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతనికి ఇంత తెలివి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? వచ్చింది పైనుండి వచ్చింది జ్ఞానం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ జ్ఞానాన్ని ఎలా కుటుంబాన్ని కట్టుకోవాలో, ఎలా వాక్యం చెప్పాలో, ఎలా ప్రార్థన చేయాలో, ఎలా సేవ చేయాలో, ఎలాగునా సంఘాన్ని కట్టాలో దేవుడు జ్ఞానం ఇస్తాడు సహోదరుడా సహోదరి. అవును, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. వడ్లవాని కుమారుడు కాడా? ఏంటి ఇంత జ్ఞానం వచ్చింది? ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? మనకి 70-80 సంవత్సరాలు ఉన్నాయి, అన్ని తప్పులే మనలో. కోపం, అసూయ, ద్వేషం, ధనాపేక్ష, అహంకారము, అబద్ధాలు. 70-80 సంవత్సరాలు ఉన్నా ఇతనికి తిప్పి తిప్పి కొడితే 12 సంవత్సరాలు కొళ్ళేవే. యెషయా గ్రంథాన్ని చేత పట్టుకొని ఎంత చక్కగా వివరిస్తున్నాడు. ఆయన సృష్టికర్త, ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, దేవుడు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఆశ్చర్యకరమైన రీతిలో ఎలాంటి అద్భుతం జరిగిందండి, ఎలాంటి అద్భుతం, ఎలాంటి ఆశ్చర్యకార్యాలు, ఎలాంటి అద్భుతాలు. ఆ వయసులో సమాజ మందిరములో నిలబడి యెషయా గ్రంథాన్ని చెబుతూ, ఆ యెషయా గ్రంథంలో ఏముంది? ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి మెరక అవన్నీ కూడా చదువు చేయబడును, ఆ వంకర్లన్నీ తిన్నగా చేయబడతాయి. ఏమండి? అవును, యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు నీ వంకర జీవితం అంత తిన్నగా తిన్నగా వచ్చింది. నీ పల్లాలు పూడ్చబడతాయి, నీ మెరకలో గర్వం, అహంకారం, అసూయ, ద్వేషాలు, వంకరతనం, తాగి బండి నడిపితే ఎలా వంకరలు వంకరలుగా వంకరలు వంకరలుగా చివరాఖరికి యాక్సిడెంట్ అయ్యి చివరాఖరికి చనిపోవటమేగా. యేసు ప్రభువుని నమ్ముకుంటే తాగుడి మీద జయం వచ్చింది, పట్టిన దెయ్యాలు తొలగిపోతాయి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, యేసు ప్రభు నమ్ముకుంటే నువ్వు వర్ధిల్లుతావు, దీవించబడతావు, అప్పులు తొలగించబడతాయి, రోగులకు స్వస్థత, ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబం ఆశీర్వదించబడిన కుటుంబంగా ఉంటుంది. నీ బిడ్డలకి ఉద్యోగాలు వస్తాయి. అవును సహోదరుడా, సహోదరి, దెయ్యాల చేత బాధించబడుతూ ఉన్నావా? సమస్యల వలయంలో చిక్కుకున్నావా? నిద్ర పట్టడం లేదా? చనిపోవాలనుకుంటున్నావా? రా, యేసయ్య చెంతకు రా. నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, యేసు ప్రభువారు పెరిగి పెద్దవాడై ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి అనేకమైన అద్భుతాలు చేసి అనేకమైన స్వస్థతలు అనేకులను రక్షించి చివరాఖరికి నీ కొరకు నా కొరకు సిలువలో ఆయన ప్రాణం పెట్టి మరణ భయం చేత దాస్యమునకు లోబడిన మానవ జీవితాలను ఆయన విడిపించటానికి శాశ్వత కాలము యుగ యుగాలు దేవునితో నువ్వు కలిసి ఉండాలని ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడమ్మా. ఇప్పటికైనా ఆయన రక్తం చేత కడగబడు. ఆయన మూడో దినాన్ని పునరుద్ధరుడు తిరిగి లేచాడు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో నువ్వు దేవునికి సమర్పించుకుంటే దేవుడు నీకు సహాయము చేస్తాడు. ప్రభు ఈ కొద్ది మాటలు దీవించును గాక. తలలు వంచండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, ఎంత మంచి దేవుడు నాయన, ఎంత గొప్ప దేవుడు అయ్యా. అయ్యా బెత్లెహేమా ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నువ్వు స్వల్ప గ్రామమైనను నీలో నుండి ఇశ్రాయేలును ఏలబోవాడు వచ్చినని సెలవిచ్చిన తండ్రి నీకు వందనాలు. అతని రాజు యుగ యుగాలు ఉంటుందని సెలవిచ్చిన దేవుడా, మీకా ప్రవక్త ద్వారా మంచి మాటలు మాకు వినిపింపజేసినందుకు మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ మాటలకు మీరు ముద్ర వేసి అయ్యా మా కుటుంబాలు చిన్న కుటుంబాలైనా ప్రభా నీ కృపను బట్టి నైనా మీరు అభివృద్ధి చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఈ సేవను మీరు కట్టి ఫలింపచి షీలో ఎవాంజలికల్ ఫెలోషిప్ ఆశీర్వదించి సహవాసాన్ని విస్తరింపచి ప్రతి ఆదివారం 10 గంటలకు డొంక రోడ్లో, 5th డొంక రోడ్లో ప్రభా కూటం జరుగుతూ ఉండగా అనేకులు రావటానికి సహాయం చేయండి. మీరే మహిమ ఘనత ప్రభావములు మీకు అర్పించుకుంటే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయం కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలం తోడైయుండునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.